పెళ్లి అనే బంధం కారణంగా ఆడపిల్ల హఠాత్తుగా తల్లిదండ్రులకు, తోడుపుట్టిన వారికి దూరంగా వెళ్ళిపోవడమే కాకుండా కొత్త వారితో కలిసి జీవితం ప్రారంభించాలి. అలా పుట్టింటి వారిని వదిలేసి వెళ్ళడం ఎంత కష్టంగా ఉంటుందో వధువుకు మాత్రమే తెలుస్తుంది. తర్వాత ఆ కష్టం తెలిసేది ఆ తల్లిదండ్రులకు. ఆ ఇద్దరి దూరాన్ని తగ్గించే ప్రయత్నమే వడిబియ్యం. ఆ బంధం ఎన్నటికీ మిగిలి ఉండాలని కూతురును మళ్ళీ మళ్ళీ ఇంటికి పిలిపించి కనులారా చూసుకుని మనసారా ఆశీర్వదించి ఆమెకు ప్రీతి పాత్రమైన దుస్తులు, పసుపు కుంకుమ పెట్టే అవకాశం కల్పించాలని వడిబియ్యం పోయడం అనే సాంప్రదాయం పాటిస్తున్నాం. ఆడపడుచుకు వడిబియ్యం పోయడం వెనుక ఉన్న అంతర్యం ఏమిటో తెలుసా? సాధారణంగా మన ఇంటి ఆడబిడ్డలకు వివాహం చేసిన అనంతరం తనకి వడిబియ్యం పోసి అత్తారింటికి సాగనంపుతారు. ఈ విధంగా ప్రతి సంవత్సరం తమ కూతురిని పుట్టింటికి పిలిచి తనకు వడిబియ్యం పోసి అత్తారింటికి సారి కట్టి పంపించడం ఆనవాయితీగా వస్తుంది. అసలు ఇలా అమ్మాయిలకు వడిబియ్యం పోయడం వెనుక ఉన్న అంతర్యం ఏమిటి, వడిబియ్యం పోయడానికి గల కారణం ఏమిటి అనే విషయాలు ఈరోజు తెలుసుకుందాం. పెళ్లి చేసుకుని అత్తారింటికి వెళ్ళిన ఆడపడుచును ఇలా ఏడాదికొక్కసారి పుట్టింటికి పిలిచి తనకు పసుపు, కుంకుమ, గాజులు, తనకిష్టమైన దుస్తులను పెట్టి నిండు నూరేళ్లు దీర్ఘ సుమంగళిగా దీవించమని ఆశీర్వదించి చేసే కార్యక్రమమే వడిబియ్యం కార్యక్రమం. ఇది మాత్రమే కాకుండా వడిబియ్యం పోయడానికి మరొక కారణం కూడా ఉంది. మనిషి వెన్ను లోపల 72,000 నాడులను ఉంటాయనే విషయం మనకు తెలిసిందే. ఈ నాడులు కలిసే చోట చక్రం ఉంటుంది. ఈ విధంగా మన శరీరంలో ఏడు చక్రాలు ఉంటాయి. ఇందులో మణిపుర చక్రం నాభి దగ్గర ఉంటుంది. ఈ చక్రం మధ్య భాగంలో వడియాన పీఠం ఉంటుంది. కనుక అమ్మాయిలు నడుము ధరించే ఆభరణాలు అన్నీ వడ్డానం అని కూడా పిలుస్తారు. అదేవిధంగా అమ్మాయిలకు వడిబియ్యం పోయడం అంటే వడ్యాన పీఠంలో ఉన్న శక్తికి బియ్యం సమర్పించడం అని అర్థం. ఈ పీఠంలో ఉన్న శక్తి పేరు మహాలక్ష్మి. అందుకే ఆడపిల్లలను ఆ ఇంటి మహాలక్ష్మిగా భావించి ఇంటికి పిలిచి వారికి పసుపు కుంకుమలతో వడిబియ్యం సమర్పిస్తారు. ఈ విధంగా మన ఇంటి మహాలక్ష్మిని పిలిచి వడిబియ్యం పోయడమే కాకుండా వారి వెంట అష్టైశ్వర్యాలు కూడా వెళ్తాయని భావిస్తారు. ఇవన్నీ వారి బిడ్డ తన అత్తవారింట్లో అష్టైశ్వర్యాలతో ఉండాలని భావించే తల్లిదండ్రులు చేసే సంకల్ప పూజ అని చెప్పవచ్చు.